రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపడానికి ట్రంప్ పుతిన్ ఇద్దరు కూడా భేటీ జరగాల్సి ఉంది. ఇంతకుముందు అలస్కాలో భేటీ జరిపారు. ఇప్పుడేమొచ్చేసి హంగేరీ దేశంలోని బుడాపెస్ట్లో వేదికని ఏర్పాటు చేశారు. బుడాపెస్ట్ అయితే అన్నిటికీ సేఫ్ అన్న విధంగా ఏర్పాటు చేసుకున్నారు. దానికంటే ముందు అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో అలాగే రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ వీళ్ళిద్దరూ భేటీ అవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళిద్దరు భేటీ కూడా అనేక రకాలుగా వాయిదాలు పడుతున్నాయని ఇప్పటికే ఆ వైట్ హౌస్ వర్గాలు అయితే చెబుతున్నాయి. ఇప్పుడు వచ్చినటువంటి సమాచారం మేరకు అయితే వీళ్ళిద్దరి యొక్క భేటీ రద్దయింది. మళ్ళీ ఇది మూడోసారి రద్దు అవ్వడం. మరో 2 వారాల్లోనే ట్రంప్ పుతిన్ ఇద్దరు కూడా బుడాపెస్ట్లో భేటీ అవ్వాలి. ఈ భేటీకి ముందు వీళ్ళు మరొక 2 సార్లు భేటీ అవ్వాలి ఇరు దేశాల విదేశాంగ మంత్రులు. కానీ ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య భేటీ రద్దయింది. ఫోన్లో మాట్లాడుకున్నారు. అయితే ఉక్రెయిన్ రష్యా విషయంలో ఒక శాంతి ఒప్పందం జరగాలని ఇటు మార్క్ రూబియో చెప్పాడు. కానీ దానికి సెర్గీ లావ్రోవ్ అయితే అంగీకరించలేదంటే మంట ఎక్కించే విధంగా, అంటే రెచ్చగొట్టే విధంగా మార్క్ రూబియో మాట్లాడాడు. శాంతియుతంగా జరుపుకుందాం, డొనెట్స్క్ మధ్య ఉక్రెయిన్ ఏ విధంగా స్పందిస్తుంది ఏంటనేది పక్కన పెడితే ఎవరి భూభాగాలు వాళ్ళకు ఉండాలి కదా, భూభాగాలు వాళ్ళవే, అంటే ఇంతవరకు ఎవరి అధీనంలో ఉన్న భూభాగాలు వారివే అన్న విధంగా మార్క్ రూబియో మాట్లాడడం, ఎక్కువగా డొనెట్స్క్ విషయంలో కలుగు చేసుకోకూడదు అన్నట్లుగా మాట్లాడడం, ఇవన్నీ కూడా సెర్గీ లావ్రోవ్కి మంటెక్కించాయి. ఎందుకంటే అసలు ఇక్కడ యుద్ధం రష్యా జరుపుతున్నదే డొనెట్స్క్ కోసం. ఇప్పుడు ఆ డొనెట్స్క్ భూభాగం ఎప్పటికైనా మా చెంతకు రావాలి, అది రాకపోతే యుద్ధం ఆపము అని రష్యా మొదటి నుండి చెప్తుంది. అలాగే ఉక్రెయిన్ కూడా ఆ భూభాగాన్ని మేము కోల్పోతే మరి యుద్ధం ఆపి ప్రయోజనం లేదని ఉక్రెయిన్ చెప్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు సెర్గీ లావ్రోవ్కి అలాగే మార్క్ రూబియోకి ఇద్దరి మధ్య కూడా చిన్న వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు వచ్చినట్లుగా అంతర్జాతీయ మీడియా కథనాలు కూడా వచ్చాయి. వైట్ హౌస్ వర్గాలు కూడా అదే విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. సో మళ్ళీ ఇప్పుడు ట్రంప్ పుతిన్ యొక్క భేటీ అయితే వాయిదా పడే అవకాశాలు అయితే ఉన్నాయి.